భారతదేశంలో సామ్యవాదం అంటే పేద ధనిక వర్గాలు లేని సమాజం అని కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని అర్థమండి. ఇది భారత రాజ్యాంగ నేపథ్యంలో సామ్యవాదం అంటే ప్రజాశ్రేయస్సు. ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, ఏదైనా ఒక విధానాన్ని కానీ ఒక సిద్ధాంతాన్ని కానీ మనం ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నది ఉన్నట్టుగా తీసుకోము, మన పరిస్థితులకు అనుగుణంగా తీసుకుంటాం. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో జవహర్లాల్ నెహ్రూ ఆవడి కాంగ్రెస్ సమావేశంలో ఏమని చెప్పాడు అంటే, భారతదేశం సామ్యవాద తరహా సమాజం అంటే మనం సామ్యవాద తరహా సమాజం అని చెబుతూ ఏమన్నాడు, భారతదేశంలో ప్రజాశ్రేయస్సు కోసం ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత ఇందిరాగాంధీ కూడా భారతీయ భారతదేశ సామ్యవాదం గురించి తన అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ, భారత సామ్యవాద విధానము మిగతా దేశాల లాంటిది కాదు, భారతదేశంలో పెట్టుబడిదారీ సిద్ధాంతాల్ని మహాత్మా గాంధీ ఆలోచనా ధోరణుల్ని రెండింటినీ కలిపి అమలు చేస్తా ఉన్నాం. అంటే మన దేశంలో పెట్టుబడిదారీ విధానంలో పెట్టుబడిదారులు ఉంటారు, ప్రభుత్వం సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి పెట్టుబడిదారీ విధానము మరియు గాంధీ ఆలోచనలు ఈ రెండింటిని కలిపి మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో మనం కొనసాగుతూ భారతదేశంలో సామ్యవాదాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అంటే భారతదేశంలో సామ్యవాదం అంటే ప్రజాశ్రేయస్సు కోసం ప్రభుత్వం పనిచేస్తుంది, మనం అన్ని జాతీయం చేసి ప్రభుత్వమే తీసుకోదు, అలాగని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేయకుండా వాళ్ళ సంక్షేమం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది అని చెప్పడం. మరి భారత రాజ్యాంగంలో సామ్యవాద అన్న పదము నైన్టీన్ ఫిఫ్టీలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదండి. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద అనే పదాన్ని చేర్చారు. ప్రవేశికలోని రాజ్య ఆదర్శాలలో మూడు పదాలు అంటే సామ్యవాద, లౌకిక, సమైక్యత, సమగ్రత, ఈ మూడు పదాల్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్లోనే చేర్చడం జరిగింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మౌలిక రాజ్యాంగంలో సామ్యవాద, సోషలిస్ట్, సెక్యులర్, ఇంటిగ్రిటీ అనే వర్డ్స్ లేవు. ఈ సోషలిస్ట్, సెక్యులర్, ఇంటిగ్రిటీ, సామ్యవాద, లౌకిక, సమైక్యత, సమగ్రత అనే పదాలు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చేర్చడం జరిగింది. మరి భారతదేశం సామ్యవాద రాజ్యమేనా అంటే సామ్యవాద రాజ్యమే, ప్రజాశ్రేయస్సు కోసం ప్రభుత్వం పనిచేస్తుంది.